ఆయన మాట్లాడుతూ ఉండేవాడు, చచ్చిపోయాడు ఆయన. ఇప్పుడు నీకేం దొరికింది? నా భర్త బతుకున్నప్పుడు సూర్యుల్లో కలిసిపోతానని చెప్పాడు, సూర్యుల్లో కలిసిపోతానని చెప్పాడు. సూర్యుల్లో కలిసిపోయి సూర్యుడి యొక్క కిరణాలు నన్ను తాకడం వలన సూర్యుడి వల్ల నేను ప్రెగ్నెంట్ అయ్యాను అని చెప్పి ఆమె ఏం చేసింది తెలుసా? డెలివరీ అవ్వగానే ఎవరికి తెలియకుండా ఆ బాబుని తీసుకెళ్లి ఒక పచ్చని చెట్టు కింద పడుకోబెట్టి సూర్యకిరణాలు పడేటట్లుగా ఆ కుమారుని తీసుకొచ్చి అక్కడ పడుకోబెట్టింది. హల్లెలూయా. మీకు తెలుసా క్రిస్మస్ ట్రీ ఎందుకు పెడతారు? క్రిస్మస్ ట్రీ పెడతారు కదా, క్రిస్మస్ ట్రీ ఎందుకు పెడతారు తెలుసా? ఆ చెట్టు కిందే ఆ నిమ్రోదు ఆ సెమిరామిస్కు పుట్టిన బాలుడు తమ్మూజు, ఆ తమ్మూజుని పడుకోబెట్టింది. ఆ నిమ్రోదుకి సెమిరామిస్కి పుట్టిన అక్రమ సంబంధం వలన పుట్టిన కుమారుడు తమ్మూజు, ఆ తమ్మూజును పడుకోబెట్టింది. ఆ పడుకోబెట్టి ఆ క్రిస్మస్ ఆ యొక్క చెట్టు పక్కనే పడుకోబెట్టి సూర్యకిరణాలు పడేటట్టు చేసి అందరిని పిలిచి, సహోదరులారా సహోదరి మనులారా, విచిత్రం ఏంటంటే సూర్యుడు నా గర్భాన్ని పుట్టాడు, ఇదిగో కుమారుడు అన్నది. ఇది ఎలాగున్నదంటే బైబిల్ కాపీ. త్వరలో గాబ్రియేల్ దూత వచ్చి మరియమ్మకు చెప్తుంది, నువ్వు పరిశుద్ధాత్మ కమ్ముకొని నువ్వు కుమారుని కంటావు, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెడతావు అని గాబ్రియేల్ దూత చెప్పడం. ఎప్పుడైతే ఈ ప్రణాళిక అంతా సగం సగం ప్రణాళిక సాతానుకు తెలుసు కాబట్టి ఆ పురుషుడు లేకుండా గర్భవతి అవుతుంది. ఎలాగా? పరిశుద్ధాత్మ ద్వారా. ఆమె పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతి అవుతుంది కాబట్టి ఆ ఆలోచన ముందుగానే సెమిరామిస్ ఆలోచించేసి, సూర్యుడు నన్ను కమ్ముకున్నాడు, నేను ప్రెగ్నెంట్ అయ్యాను, ఇదిగో బాలుడు అన్నది. వాళ్ళందరూ ప్రజలు గుడ్డోళ్ళు కదా, ఏది చెప్తే అది నమ్మేస్తారు. రాజుగారు ఏం చెప్తే దాన్ని చెయ్యి అంటారు. ఇప్పుడు సంఘాలు ఏమంటున్నాయి, సంఘ పాస్టర్ ఏం చెప్తే దాన్ని చెయ్యి అంటారు. వీళ్ళు అసలు బైబిల్ ఏం రాయబడి ఉంది, వాక్యం ఏం రాయబడి ఉంది, ఏం చెక్ చేయరు, దాన్ని ఏం పరిశీలించరు. సంఘం ఏం చెప్తే దాన్ని చెయ్యి, అక్కడ పాస్టర్ ఏం చెప్తే దాన్ని చెయ్యి, అక్కడ సెమిరామిస్ ఏం చెప్తే దాన్ని చెయ్యి అన్నారు. అంతే వెంటనే ఆ యొక్క పుట్టిన కుమారుడు తమ్మూజు ఎలాగైపోడు, యేసుక్రీస్తు అయిపోడు. ఆ తమ్మూజు ఎలాగైపోడు, యేసుక్రీస్తు అయిపోడు. ఆ చెట్టుకి ఒక ఇంపార్టెన్స్ వచ్చేసింది. యేసుక్రీస్తు పుట్టిన స్థలము ఈ యొక్క చెట్టు, ఇది క్రిస్మస్ ట్రీ, అద్భుతమైన చెట్టు, పట్టుకొచ్చి మనం పక్కన పెట్టుకుందాం. హల్లెలూయా. అంటే ఒక అక్రమ సంబంధం వలన ఒక కన్న తల్లికి కొడుకు ప్రెగ్నెంట్ చేస్తే పుట్టిన వాడే తమ్మూజు. ఆ తమ్మూజు అక్కడ పుడితే వాడిని అక్కడ పెట్టి వాడి యొక్క పేరుని అక్కడ నామకరణం చేసి, తమ్మూజు అంటే అదే టీమాస్. దాన్ని టీమాస్ అంటే చాలా మంది క్రిస్మస్ కార్డులు వేస్తారు, ఏమని వేస్తారు? తమ్మూజు మాస్ అంటారు. క్రిస్మస్ గ్రీటింగ్స్ కార్డులు తమ్మూజు మాస్ పెడతారు, ఎక్స్ మాస్ అని పెడతారు, కొంతమంది క్రైస్ట్ మాస్ అని పెడతారు. అంటే కొంతమంది క్రైస్ట్ మాస్ అంటే క్రీస్తు ఆరాధన, తమ్మూజ్ మాస్ అంటే తమ్మూజ్ ఆరాధన. ఈ రెండు తెలియని వాళ్ళు ఏం చేస్తారు, ఎక్స్మాస్ అని పెడతారు. అంటే ఎవడో పుట్టుతారో తెలియదు, మొత్తం పండగని ఎక్స్మాస్ అని పెట్టుకుంటారు. అంటే ఏ డిసెంబర్ 24 నైట్ అర్ధరాత్రి 12 గంటలకు పుట్టినోడు ఎవడంటే తమ్మూజు పుట్టాడు. అర్ధరాత్రి పుడితే తెల్లరగట్లకు సూర్యకిరణాలు పడేటట్లుగా పడుకోబెట్టేసిందండి. అర్ధరాత్రి 12 గంటలకు పుట్టాడు వాడు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఎప్పుడైతే ఈ కార్యం జరిగిందో ఈ త్రిత్వం ఏంటంటే, ఇప్పుడు ఆ యొక్క బబులోను త్రిత్వం ఏంటంటే, బబులోను దేవుళ్ళు ఎవరంటే సెమిరామిసు, కూషు, నిమ్రోదు. కూషు కాదు, కూషు పక్కెళ్ళిపోయాడు. సెమిరామిసు, నిమ్రోదు, తమ్మూజు, ఈ ముగ్గురు త్రిత్వం బబులోని యొక్క త్రిత్వం. ఈ బబులోని త్రిత్వం ఎలా మారిందంటే కూషు, నిమ్రోదు, సెమిరామిస్ త్రిత్వం ఈ యొక్క క్రైస్తవంలోకి వచ్చినప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు దేవుళ్ళుగా మారింది. ఈ యొక్క హిందుత్వంలో మారింది, క్రిస్టియానిటీలో క్రిస్టియానిటీగా మారింది, ముస్లింలో ముస్లింగా మారింది. రకరకాల కోణంలో అందరూ కూడా ఈ త్రిత్వాన్ని పాటిస్తూ ఉంటారు. హల్లెలూయా. ఇప్పుడు మీరు చూడండి, యూట్యూబ్లో కొట్టు చచ్చిపోతున్నారు త్రిత్వం కోసం. త్రిత్వం కోసం కొట్టు చచ్చిపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇంకా తేలలేదు, అది తేలదు. ఎందుకంటే వాళ్ళు ఉన్నదే బబులోను గందరగోళం, ఇంకా గందరగోళంకి వెళ్ళిపోతారు కానీ అది మాత్రం తేలదు. హల్లెలూయా. ఎందుకంటే వాళ్ళు ఉన్నది బబులోను కాబట్టి ఇంకా బబులోన్లోకే. ఒకడేమో యేసుక్రీస్తు తండ్రి అయిన యెహోవాకు పుట్టాడు అంటాడు, ఇంకొకడు అంటాడు లేదు లేదు తండ్రి అయిన యెహోవా పుట్టలేదు, సాక్షాత్తు ఆయన కూడా యెహోవా ఎలాగైతే పుట్టాడో అనాది కాలంలో యేసుక్రీస్తు అలాగే ఉన్నాడు అంటాడు. అంటే యెహోవాకి యేసుక్రీస్తు పుట్టాడని ఒకడు అంటున్నాడు, లేదు లేదు పుట్టగా అక్కడ లేదు, డైరెక్ట్గా యెహోవా యేసుక్రీస్తు అక్కడ ఉన్నారు అంటున్నాడు. ఇంకొకడు అన్నాడు అది రెండు తప్పు, ముగ్గురు యెహోవాలు ఉన్నారండి ఒకడు, ఆ మూడు తప్పు. ఇంకొకడు అన్నాడు ఇక్కడ త్రిత్వం ఉంది, ఆయన తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ ముగ్గురు ఏకమై ఉన్నారు అంటున్నాడు ఒకడు. హల్లెలూయా. కట్టు కొట్టి చచ్చిపోతున్నారండి. ముగ్గురు ఏకమై ఉన్నారు ఒకడు, ముగ్గురు ఏకం కాదన్న ఒకడు, ముగ్గురు యెహోవాలు ఉన్నారని ఒకడు, ఏమండి ఇంకొకడేమో తండ్రికి యేసుక్రీస్తు పుట్టాడని ఒకడు, లేదు లేదు ఈయన కూడా పుట్టకుండానే ఉన్నాడని ఒకడు. ఇలాగ రకరకాల భావంతో ఒక త్రిత్వాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇందులో ప్రజలు ఏం నమ్మాలి చెప్పండి ఒకసారి. ఎవరు ఇప్పుడు క్రైస్తవులు ఎలా నమ్ముతారు? తండ్రికి యేసుక్రీస్తు పుట్టాడని నమ్ముతారా? లేకపోతే డైరెక్ట్గా యేసుక్రీస్తే ఉన్నాడని నమ్ముతారా? లేకపోతే ముగ్గురు ఏకమై ఉన్నారని నమ్ముతారా? లేకపోతే ముగ్గురు వేరు వేరు నమ్ముతారా? లేకపోతే ముగ్గురు యెహోవాలు ఉన్నారని నమ్ముతారా?
ఇందులో ఏ త్రిత్వం నమ్ముతారు? హల్లెలూయా. ఎందుకు అలా నమ్ముతారంటే, ఎందుకు అలా గందరగోళం పడుతున్నారంటే, దేవునికి ఒక క్రమం ఉంది. ఎప్పుడు కూడా దేవుడు ఒక క్రమం పెట్టాడు. ఆ క్రమం ఏంటంటే, ఇప్పుడు దేవుడు దేవుని యొక్క ప్రవక్త ద్వారా వాక్యాన్ని అర్థం చెప్పాలి. వాక్యం యొక్క అనువాదకుడు ఎవరంటే దేవుని యొక్క ప్రవక్త అయి ఉన్నాడు. ప్రవక్త ద్వారా దేవుని యొక్క అనువాదం వస్తుంది ప్రజలకి. కానీ ఇక్కడ ఇజ్రాయేలీలో ప్రవక్త ఉన్నాడు, ప్రవక్త ద్వారా వర్తమానం అందుకుంటున్నారు ఇజ్రాయేల్ అందరూ. కానీ ఐగుప్తు దేశంలో ప్రవక్త లేడు. ఐగుప్తు దేశంలో ప్రవక్త అంటే వారికి తెలియదు. ఎవరికి వాళ్ళే రాజులు, ఎవరికి వాళ్ళే మేధావులు, ఎవరికి వాళ్ళే చట్టం రాసేస్తారు, ఎవరి చట్టం వాళ్ళదే. అలాగే ఈరోజు క్రిస్టియానిటీలో ఏమైందంటే, ఎవరి చట్టం వాళ్ళదే, ఎవరి బోధ వాళ్ళదే, ఎవరికి ఏ విధంగా దేవుడు బయలుపరిచేస్తున్నాడో అలా బయలుపరిచేస్తున్నాడు. ఆయిలుకోలాగా, ఈలుకోలాగా, ఆలుకోలాగా, ఈలుకోలాగా అన్ని రకాలుగా బయలుపరిచి దేవుడు గందరగోళంలో ఎట్టేస్తున్నాడు. దేవుడు గందరగోళం ఎట్టి కూడా ప్రజలను దేవుడు గందరగోళంలో చేస్తాడా? గందరగోళం చేసేవాడు వాడు. బబులోను వాడి పేరు, బబులోను వాడి పేరు కాబట్టి ప్రజలను గలిబిలి చేస్తాడు. వాడిది ఒకటిది, వీడు ఒకటిది, వీడు ఒకటిది, వీడు సిద్ధాంతం, వాడు సిద్ధాంతం, వాడు సిద్ధాంతం, అన్ని సిద్ధాంతాలు తీసుకొచ్చి ప్రజల్లో పెట్టేటప్పటికి వీళ్ళు ఎవరు నమ్మాలో తెలియక ఎందుకు వచ్చిన క్రిస్టియానిటీలో బాబు వీళ్ళే కొట్టు చచ్చిపోతున్నారు, ఎందుకు దీన్ని నమ్మి కంటే ఆ హిందుత్వం కలిసిపోవడం బయట అని చెప్పేసి అందరూ కలిసిపోతున్నారు. ఎందుకని? గలిబిలి, భయంకరమైన గలిబిలి. ఆ గలిబిలిలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. వెళ్ళిపోయి మొత్తం అని వదిలేసి నాకు ఏమీ వద్దని చెప్తున్నారు. ఎందుకని? ఆ గలిబిలి చేసి దేవునికి దూరం చెయ్యాలని వాడి ప్రణాళిక. హల్లెలూయా. అయితే ఇక్కడ 17 అధ్యాయం చూడండి, వీడేం చేస్తున్నాడు చూడండి.
అప్పుడతడు ఆత్మవశుడనైన నన్ను అరణ్యమునకు కొనుపోగా దేవదూషణ నామములో నిండుకొని దేవదూషణతో నిండుకొనిన నామములు 7 తలలను 10 కొమ్ములు గల ఎర్రని మృగము మీద కూర్చుండిన ఒక స్త్రీని చూచితిని.
ఇక్కడ ఏం చేస్తున్నాడండి? ఇప్పుడు మనం భౌతికంగా చూస్తే దగ్గు వస్తుంది కొంచెం మీలో ఉండే ఎవరికి. హల్లెలూయా. టైం అయిపోయింది నాకు, నేను ముగించేస్తున్నాను. ఇప్పుడు మనం భౌగోళికంగా చూస్తే 7 కొండలు ఇక్కడ క్రైస్తవ సంఘం లేదు, అమెరికాలో లేదు. ఒకవేళ అమెరికాలో ఇక్కడ 7 కొండలపైన విలియం బ్రాన్హాం వస్తే ఇప్పుడు ఇక్కడ నుంచి ఆ యొక్క మద్యం అనేది వ్యభిచార సంబంధమైన మద్యం విడుదల అవ్వలేదు. హల్లెలూయా. ఒకవేళ ఇండియాలో తిరుపతిలో చూస్తే అది క్రైస్తవ సంఘం కాదు. ఇంకా వ్యభిచార మద్యం 7 కొండలపైన గట్టి ప్రపంచాన్ని ఆక్యుపై చేసి ప్రపంచాన్ని పరిపాలించిన దేశం ఎక్కడైనా ఉందంటే అది అక్షరాల మనకు కనపడుతుంది. అది రోమన్ క్యాథలిక్ సంఘం, రోమ్ వాటికన్ సిటీ అని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆ బబులోనే ప్రపంచాన్ని పరిపాలించింది. ఒకప్పుడు కాన్స్టాంటైన్ పరిపాలించాడు, హెరోదీలు పరిపాలించారు, రాజులు పరిపాలించారు, అక్కడ చక్రవర్తులు వచ్చారు, అక్కడ ప్రపంచాన్ని నెబుకద్నెజరు మొత్తం ప్రపంచాన్ని ఆక్యుపై చేశాడు. హల్లెలూయా. అక్కడ ప్రపంచాన్ని అంతా ఆక్యుపై చేసి పరిపాలించింది బబులోను రాజు నెబుకద్నెజరు అయి ఉన్నాడు. అది అలా రాజుకు వచ్చి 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 అది అలాగా రోమన్ క్యాథలిక్గా కట్టబడి అక్కడి నుంచే ప్రపంచం పరిపాలించబడి అక్కడ అలెగ్జాండర్ చక్రవర్తి కూడా అక్కడి నుంచే రావడం జరిగింది. హల్లెలూయా. గ్రీకు సామ్రాజ్యం నడిచింది. అక్కడ అన్నీ కూడా నడుచుకుంటూ నడుచుకుంటూ మన దానియేలు గ్రంథంలో చూస్తాం. 5 రాజ్యాలు ఉన్నాయి. ఒకటి బబులోను రాజ్యం, బబులోను నుంచి మాదియా పారసీకులు వచ్చారు, మాదియా పారసీకుల నుంచి తర్వాత గ్రీకీలు వచ్చారు, గ్రీకుల నుంచి మళ్ళీ రోమ్ దాన్ని స్వాధీనం చేసుకుంది, రోమ్ నుంచి అది అలాగా అన్యజనుల ప్రాంతాలకు విస్తరిస్తూ ఉంది. అది 5 రాజ్యాలు మనం చూస్తున్నాం. 5 రాజ్యాలు అయిపోయిన తర్వాత క్రీస్తు రాజ్యం రాబోతూ ఉంది. హల్లెలూయా. అయితే ఇక్కడ బబులోను రాజ్యము ప్రపంచాన్ని పరిపాలించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు బబులోను రాజ్యమే ఇప్పుడు మర్మయుక్తమైన బబులోనుగా అది వాటికన్ సిటీలో కట్టబడింది. కూషు దేశము, ఇటలీ దేశంలో నుంచి అది పారి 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 ఆ నది అంతా ఎక్కడ ఆగిందండి? వాటికన్ సిటీలో ఆగింది. అంటే ఆ నది ఎక్కడి వరకు వచ్చిందంటే వాటికన్ సిటీ వరకు వచ్చింది. అంటే కూషు దేశంలో ఆ నది చుట్టూరు విస్తరించి విస్తరించి ఆ నది ఎక్కడికి వచ్చి ఆగిందంటే కరెక్ట్గా వాటికన్ సిటీకి వచ్చి ఆగింది. ఎందుకు ఆ నదిలోకి ఆగిందంటే ఆ బబులోను పట్టణము, ఆ బబులోను గందరగోళము ఎక్కడ చివరికి అది దేవుని యొక్క సాతాను యొక్క సింహాసనం కట్టబడుతుందంటే వాటికన్ సిటీలో కట్టబడుతుంది. దేవుడు ఒక స్థలాన్ని నిర్ణయించాడు. సాతాను యొక్క రహస్యమైన సింహాసనం ఎక్కడ ఉందంటే వాటికన్ సిటీలో ఉంది. ఇప్పుడు వాటికన్ సిటీ నుంచే అంత్యక్రీస్తు వస్తాడు. అంత్యక్రీస్తు ప్రపంచాన్ని ఆక్యుపై చేస్తాడు. అది ఆ యొక్క మట్టి, ఆ యొక్క ఇనుము కలవని ఒక రాజ్యం అది. ఆ రాజ్యమే అంత్యక్రీస్తు యొక్క రాజ్యము. అది విడిపోయి కలిసి, విడిపోయినట్టుగా కలిసినట్టుగా ఉండే రాజ్యము, మట్టి ఇనుము కలిసే రాజ్యము. అక్కడ అంత్యక్రీస్తు యొక్క పరిపాలన కొనసాగుతూ ఉంది. అంటే దేవుడు దానియేలు ద్వారా నిలబెట్టిన, నెబుకద్నెజరు ద్వారా నిలబెట్టిన విగ్రహము ఎక్కడ ఉందంటే ఆ మట్టి ఇనుము పొసకని రాజ్యం ఎక్కడ ఉందంటే ఎక్కడ నిలబడిందంటే చివరికి వాటికన్ సిటీలో ఉంది. అంటే దానియేలు నిలబెట్టిన ఆ యొక్క విగ్రహం, ఆ యొక్క 5 రాజ్యాలు కలిగిన విగ్రహము, ఆ ఇనుము మట్టి పొసగని రాజ్యం ఎక్కడ ఉందంటే ఇప్పుడు చివరికి ఎక్కడ ఆగిందంటే వాటికన్ సిటీలో ఆగింది. ఓ సాతాను సింహాసనం ఎక్కడుంది? హల్లెలూయా. ఏమండి, నా భావం మీరు అర్థం చేసుకున్నారు. ఈ వారం మీరు నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే సాతాను యొక్క సింహాసనము ఏదెను తోటలో మొదలై హవీలా దేశము గుండా మొదలై అలా అక్కడ మొదలైన ఆ యొక్క దేశము ఇప్పుడు ఏస్కేల్లోకి వచ్చేటప్పటికి ఆ కెరూబుగా ఎలా ఉన్నాడో, వాడు ప్రకటన గ్రంథంలోకి వచ్చేటప్పటికి ఏ విధంగా సంఘంగా కట్టబడ్డాడో, ఎక్కడ కట్టబడ్డాడో ఈరోజు మనం చూసాం.
హల్లెలూయా. ఏదెను తోటలో కూషు పట్టణం గుండా ప్రవేశించిన హవీల పట్టణము సాతాను యొక్క ఊట, సాతాను యొక్క నది. అది ఆ విధంగా ఏస్కేలు గుండా వెళ్ళి వాడు పరలోకంలో నుంచి ఏ విధంగా పడ్డాడు మనం చూసాము. వాడు ఇప్పుడు ప్రకృతి పరంగా భౌగోళికంగా ఇప్పుడు రోమన్ వాటికన్ సిటీలో ఒక రోమన్ క్యాథలిక్ సంఘముగా అక్కడ కట్టబడ్డాడు. ఆ ఏదెను తోటలో ఏదేనులో నుంచి ప్రవహించిన హవీల యొక్క నది వాటికన్ సిటీలో ఆగింది. హల్లెలూయా. అంటే ఇప్పుడు సాతాను యొక్క సింహాసనం ఎక్కడ ఉందండి? వాటికన్ సిటీలో ఉంది. ఇప్పుడు వాటికన్ సిటీలో నుంచే ప్రపంచానికి వ్యభిచార మద్యం సరఫరా అవుతుంది, వ్యభిచార మద్యం సరఫరా అవుతుంది, త్రిత్వం యొక్క బోధ సరఫరా అవుతుంది. ఇవన్నీ కూడా సంఘాలలో వచ్చిన బోధ, సంఘాలలో వచ్చిన తండ్రి కుమార పరిశుద్ధాత్మలో బాప్తిజం, సంఘాలలో వచ్చిన బలారాధన, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే సాతాను యొక్క సింహాసనం నుండి వస్తున్నా ఉన్నాయి. హల్లెలూయా. ఇప్పుడు వీడు ఎలాగ కదులుతున్నాడో ఈరోజు మనం చూసాం. ఖచ్చితంగా వీడి యొక్క రాకడ మనం చూస్తూ ఉన్నాం. ఇంకా మనం పూర్తిగా మొత్తం డీప్గా వెళ్ళి ఈ విషయాలన్నీ తెలుసుకుని అసలు మన విమోచన ప్రణాళిక మనం పొందుకోవడానికి సాతాను ఏ విధంగా ఉపయోగపడుతున్నాడో మనం చూడాలి. హల్లెలూయా. ఇప్పుడు మనం విమోచన పొందడానికి సాతానుడు ఏ రకంగా ఉపయోగపడుతున్నాడు? ఏదైనా తోటలో వాడు విమోచన ఇవ్వడానికి అవ్వని పాపంలో పడేస్తే, అవ్వను పాపంలో పడేసి ఆ విధంగా పడవేయడానికి అనుకూలంగా దేవుడు తయారు చేస్తే సాతానికి ఆ యొక్క అవ్వ ఆకర్షించబడి వెళ్ళి అక్కడ పాపంలో పడిపోతే పౌలు ఏం చెప్పాడంటే, ఈ మాట చదివి నేను ముగించేస్తాను చూడండి ఒకసారి. ఈ కొరింథీ పత్రిక 2వ కొరింథీ 11వ అధ్యాయం 2వ కొరింథీ 11 మొదటి నుంచి.
కొంచెము
కొంచెం అవివేకముగా నేను మాట్లాడినను మీరు సహింపవలనని కోరుతున్నాను.
నన్ను
నన్ను గూర్చి మీరు ఎలాగైనను సహించుడి.
దైవ
ఎందుకంటే ఈ మనుషులు సహించే మాటలు కాదు ఇవి. అందుకే పౌలు గారు బతిమాలుకుంటున్నాడు, దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా
ఎందుకనగా పవిత్రురాలైన కన్యకగా
పవిత్రురాలైన కన్యకగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తునకు సమర్పణ చేయవలెనని మిమ్మును ప్రదానం చేసి తిని గాని సర్పము తన కుయ్యెత్తి చేత అవ్వను మోసపరుచినట్లు మీ మనసులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను.
క్రీస్తు మీ మనసు పవిత్ర
ఏలయనగా వచ్చిన వాడెవడైనను మేము ప్రకటింపని మరి ఒక యేసును ప్రకటించినను.
వచ్చినవాడే లేక
ఇద్దరు యేసులు ఉన్నారు. దేవుడు పౌలు గారి ద్వారా ప్రకటించిన యేసు వేరు, రోమన్ క్యాథలిక్ ద్వారా ప్రకటించిన యేసు వేరు. రోమన్ క్యాథలిక్ ద్వారా ప్రకటించిన యేసు తమ్మూజై ఉన్నాడు. పౌలు గారి ద్వారా ప్రవచించిన యేసేమో సాక్షాత్తు దేవుని కుమారుడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ రెండు యేసులు ఉన్నారు. ఒక యేసుక్రీస్తు తమ్మూజు, కానీ యేసుక్రీస్తు రూపం వేసుకుని యాసం వేసుకుని ఉన్నాడు. ఒక యేసు ఏమో ఒరిజినల్.
లేక మీరు పొందని మరి ఒక
లేక మేము పొందని మరి యొక్క ఆత్మ, అంటే పరిశుద్ధాత్మ ఉన్నది, బ్రహ్మపరిచ ఆత్మ ఉన్నది.
పొందినను
ఏది మనం పొందుకున్నాం? పరిశుద్ధాత్మను పొందుకుంటున్నామా, బ్రహ్మపరిచ ఆత్మను పొందుకుంటున్నామా?
మీరు పొందినను
మీరు పొందిన సువార్త కాక మరి యొక్క సువార్త, రెండు సువార్తలు ఉన్నాయి. ఒకటి అబద్ధ సువార్త, తమ్మూజు ద్వారా వచ్చిన సువార్త. ఒకటి యేసుక్రీస్తు ద్వారా వచ్చిన సువార్త, అది అపోస్తుల ద్వారా ప్రభావితమైంది. ఇక్కడ తమ్మూజు ద్వారా వచ్చిన సువార్త రోమన్ క్యాథలిక్ ద్వారా ప్రభావితమైంది. ఏ సువార్తను మనం వెంబడిస్తా ఉన్నాం? ఏ సువార్తను మనం బోధిస్తా ఉన్నాం? ఒకవేళ రోమన్ క్యాథలిక్ ద్వారా వచ్చే సువార్తకు మనం పడిపోతామేమో.
మీరు అంగీకరించిన మీరు వారిని
మీరు అంగీకరించినను మీరు వారిని గూర్చి సహించుట యుక్తమే.
నేనైతే మిక్కిలి
నేనైతే మిక్కిలి శ్రేష్ఠులైన ఈ అపోస్తుల కంటే ఈ లెస్స మాత్రమును తక్కువ వాడను కాని తలంచుకొనుచున్నాను.
లేత మాటలయందు నేను నేర్పలేని వాడనైనను జ్ఞానమందు నేర్పులేని వాడను.
ఇది మాట్లాడుతున్నాడు. అంటే ఆయన ఏం చేస్తున్నాడంటే, ఇప్పుడు చాలా జాగ్రత్తగా గమనించాలి. పౌలు గారు ఏం మాట్లాడుతున్నాడంటే, నేను ఒక స్త్రీని ప్రదానం చేశాను. ఆదాములో ఏదైనా తోటలో ఆదాముకి అవ్వ ప్రదానం చేయబడింది, పెళ్ళి అవ్వలేదు. ఏదైనా తోటలో ఆదాముకి అవ్వ ప్రదానం చేయబడింది. ప్రదానం చేయబడిన తరువాత సాతాను ఏం చేశాడంటే, అసలు అక్కడ పెళ్లి కాకుండానే సాతాను అవ్వను వశపరుచుకొని సాతాను యొక్క బీజాన్ని అవ్వలో పెట్టేశాడు. హల్లెలూయా. ప్రదానం చేయబడిన తరువాత అవ్వ ఆదాముకు దక్కకుండా సాతాను చేసేసాడు అక్కడ. అయితే సేమ్ అదే ప్రాసెస్ మరలా ఇక్కడ ప్రదానం చేశాడు దేవుడు. సంఘాన్ని ప్రదానం చేశాడు. సంఘాన్ని పౌలు గారి ద్వారా ప్రదానం చేశాడు. ఏదైనా తోటలో అవ్వను ఏ విధంగా మోసం చేసి ఆదాముకు దక్కకుండా సాతాను వశపరుచుకున్నాడో కుయ్యెత్తి చేత, అలాగే ఇక్కడ సంఘాన్ని కూడా సాతాను అలాగే వశపరుచుకోబోతా ఉన్నాడు అంటున్నాడు.
ఆమేన్, హల్లెలూయా. ఏదెను తోటలో జరిగిన పాపమే మరలా తిరిగి 2000 సంవత్సరాల తర్వాత సంఘానికి జరగబోతా ఉంది. ఎలా జరగబోతుందంటే, నేను ప్రకటించని మరి యొక్క యేసుని వాళ్ళు ప్రకటిస్తారు, తమ్మూజుని ప్రకటిస్తారు. నేను ప్రకటించని ఒక సువార్తను వాళ్ళు ప్రకటిస్తారు. నేను ఇవ్వని ఆత్మను మరి యొక్క ఆత్మను వాళ్ళు ఇస్తారు. బ్రహ్మపరచు ఆత్మను ఇస్తారు. బ్రహ్మపరచు ఆత్మ ద్వారా, రోమన్ క్యాథలిక్ యొక్క సువార్త ద్వారా, తమ్మూజు సువార్త ద్వారా, ఆ తమ్మూజు యేసుక్రీస్తులో వేషం వేసుకుని యేసుక్రీస్తులో మారిన తమ్మూజు ద్వారా సంఘాన్ని మరొకసారి ఏదెను తోటలో అవ్వను మోసం చేసినట్లుగా సంఘాన్ని సాతాను మోసం చేయబోతా ఉన్నాడు. హల్లెలూయా. దీన్ని ఎవరైనా సహించగలుగుతారండి? దీన్ని ఎవరన్నా తట్టుకోగలుగుతారా? అందుకే నన్ను సహించాలంటున్నాడు పౌలు గారు. ఏమన్నాడు? నన్ను సహించండి ఈ మాటలు చెప్తున్నందుకు. ఏదెను తోటలో జరిగిన పాపం మరలా సంఘంలో రిపీట్ అవబోతా ఉంది. ఏదెను తోటలో జరిగిన పాపం మరలా సంఘంలో రిపీట్ అవబోతా ఉంది. జాగ్రత్త వహించండి. క్రూరమైన తోడేళ్ళు వస్తాయి, సంఘాన్ని చీల్చేస్తాయి, మరి యొక్క ఆత్మనిస్తాయి, మరి యొక్క సువార్తనిస్తాయి, మరి యొక్క యేసునిస్తాయి. జాగ్రత్త పడండి సహోదరి సహోదరులారా అని హెచ్చరిక జారీ చేస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకే ఇక్కడ యేసుక్రీస్తు కూడా తెలివైనడు. యేసుక్రీస్తు కూడా ఎందుకు తెలివైనడు అంటే, అందుకే యోసేపుకి మరి యొక్క ప్రధానం మాత్రమే జరిగింది.